ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి ప్రపంచంలోని అతిపెద్ద మతమైనటువంటి క్రైస్తవ మతానికి నేడు ఒక నిర్దిష్టమైన విశ్వాసం అనేది లేదు. మరి దేవుడు ఎవరు అనేది మన క్రైస్తవ మతానికి ఒక నిర్దిష్ట విశ్వాసం అనేది లేదు. ఎందుకంటే ఒక క్రైస్తవ్యంలో 66 పుస్తకాలు చదివేటటువంటి, 66 పుస్తకాలు కలిగినటువంటి ప్రొటెస్టెంట్ బైబిల్ చదివేటటువంటి క్రైస్తవులు 1726 శాఖలుగా ఉన్నది. మరి ఒక సంఘం అంటే మరొక సంఘానికి పడదు, మరి ఒక సంఘ విశ్వాసం అంటే మరొక సంఘానికి పడదు. ఉదాహరణ చూసుకున్నట్లయితే మరి ఒక సంఘం తండ్రి అయిన యెహోవా మాత్రమే దేవుడు అని అంటుంటే, మరొక సంఘం కాదు కాదు, తండ్రి అయిన దేవుడుతో పాటు కుమారుడు కూడా దేవుడే, కుమారుడితో పాటు పరిశుద్ధాత్మ కూడా దేవుడే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వ సిద్ధాంతాన్ని బోధిస్తున్నారు. మరి దీనికి భిన్నంగా మరొక సంఘం కాదు కాదండి, తండ్రి అయిన యెహోవా దేవుడే కుమారుడిగా రూపాంతరం చెందాడు. కుమారుడు రూపాంతరం చెందిన తర్వాత మళ్ళీ మనందరి పాపాల కోసం ఆయన శిలువ యాగంలో బలి అయిపోయి ఇప్పుడు పరిశుద్ధాత్మగా మరి రూపాంతరం చెంది ప్రపంచాన్ని ఏలుతున్నాడు. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల ఒక్కళ్ళే అని విశ్వాసాన్ని ప్రపంచానికి బోధిస్తున్నారు. ఇలాగా బైబిల్ బోధనలకు సంబంధం లేనటువంటి మరి ఎన్నో విశ్వాసాలు సమాజంలో మరి గలిబిలి గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. మరి నిజంగా బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఇన్ని విశ్వాసాలను బోధిస్తుందా? మరి నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు అని మరి నిర్గమకాండంలో యెహోవా దేవుడు చెప్పిన తర్వాత యెహోవాతో పాటు యేసుక్రీస్తు వారు ఎలా దేవుడు అవుతారు? పరిశుద్ధాత్మ ఎలా దేవుడు అవుతారు? అంటే ఇది నేటి క్రైస్తవ సువార్థికుల, బోధకుల, మరి సంఘ కాపరుల మరియు అయ్యగారులు, అమ్మగారుల యొక్క అపోహయే తప్ప బైబిల్ గ్రంథం ఎంత మాత్రం కూడా యేసుక్రీస్తు వారిని కానీ పరిశుద్ధాత్మని కానీ దేవుడు అని చెప్పడం జరగలేదు. మరి పరిశుద్ధాత్మ ప్రేరణతో రాపించిన గ్రంథంలో మరి పాత నిబంధనలో చూసుకున్నట్లయితే యెహోవా దేవుడు నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని నిర్గమకాండం 20వ అధ్యాయంలో అంటే పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద ఉండే నేల అందే గాని దేని విగ్రహమైన రూపమైన ప్రతిమనైనా చేసుకోనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని చెప్పి ఎలా అనగా నేను రోషము గల దేవుడను అని చెప్పి అంటాడు. అలాగే నూతన నిబంధన చూసుకున్నట్లయితే కనుక మరి దేవుని కుమారుడు అనగా యేసుక్రీస్తు వారితో మరి తండ్రి అయిన దేవుడు ఈ విధంగా తెలియజేయడం జరిగింది.
మరియు భూమి మీద ఎవరికి కూడా తండ్రి అని పేరు పెట్టవద్దు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనంలో. మరియు భూమి మీద ఎవరికి తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. మరి క్రీస్తు ఎవరు అంటే తర్వాత వచనంలో ఉంటుంది, మీరు గురువులని పిలువబడవద్దు, ఒక్కడే మీ గురువు, క్రీస్తు ఒక్కడు, ఆయన క్రీస్తు. యేసు క్రీస్తు ఒక్కడే, క్రీస్తు మీ గురువు అని చెప్పి చెప్పడం జరిగింది. క్రీస్తును ఒక గురువుగానో లేకపోతే ఒక మధ్యవర్తిగానో లేకపోతే దేవుని కుమారుడుగానో చేయడం చెప్పడం జరిగింది తప్ప దేవుడు అని బైబిల్లో ఎక్కడా కూడా చెప్పడం జరగలేదు. ఒకవేళ నేటి విశ్వాసులు బైబిల్లోని కొన్ని వచనాలను తప్పుగా అర్థం చేసుకొని మరి ఆయన దేవుడిగా అనుకోవడం జరిగింది తప్ప వాస్తవానికి ఆయన దేవుడు కాదు. బైబిల్ గ్రంథంలో ఒక వచనం ఉంటుంది, ఏంటంటే అది 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6వ వచనం, 5వ వచనం ఉంటుంది. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం నుండి, దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను. అంటే ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి మనందరికీ దేవుళ్ళు ఎంతమంది అంటే ఒక్కడే దేవుడు, ఆయన తండ్రి మాత్రమే దేవుడు అని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. మరి మార్కు సువార్త 12వ అధ్యాయం 29వ వచనం చూసుకుంటే ప్రధానమైనటువంటి ఆజ్ఞ, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ బలముతో నీ పూర్ణ వివేకంతో ఆయనను మాత్రమే ప్రేమింపాలని ప్రధానమైన ఆజ్ఞ అని తెలియజేయడం జరిగింది. కాబట్టి క్రైస్తవ సోదరులారా, ప్రపంచంలోనే అతిపెద్ద మతమైనటువంటి మన క్రైస్తవ మతానికి ఒక నిర్దిష్టమైన విశ్వాసం లేకుండా ఈరోజు ఒక గలిబిలి గందరగోళానికి ఎందుకు గురయ్యాము అంటే, మరి పరిశుద్ధ గ్రంథం బోధించేటువంటి వాక్యాలకు, దేవుని వాక్యాలకు ఎవరికి ఇష్టం వచ్చిన విధంగా వారు కలిపి చెరిపి తమ వక్ర భాష్యాలను సమాజంలో వ్యాపింపజేయడమే కాకుండా అనేక రకరకాలైనటువంటి విశ్వాసాలను అమాయక క్రైస్తవుల మీద రుద్ది, ఒక సంఘం విశ్వాసులు అంటే మరొక సంఘానికి పడదు, ఒక సంఘానికి వెళ్ళే ప్రార్థన చేసే విశ్వాసులు మరొక సంఘానికి కూడా వెళ్ళరు. ఇలాగా క్రైస్తవ సమాజాన్ని ముక్కలు ముక్కలుగా చేసి లబ్ధి పొంది మరి ఈ ప్రపంచాన్ని యొక్క డబ్బుకి మరి దాసోహమైనటువంటి నేటి సువార్థికులు, సంఘ కాపరులు, అమ్మగారులు, అయ్యగారులు, పాస్టర్లు, బోధకులు మరి ఇకనైనా కళ్ళు తెరిచి బైబిల్ గ్రంథం బోధించేటువంటి వాస్తవాన్ని, తండ్రి అయిన యెహోవా మాత్రమే దేవుడు, యేసు కేవలం క్రీస్తు మాత్రమే, ఆయన దేవుని సేవకుడు అనే సత్యాన్ని బోధించినట్లయితే మరియు ఈ క్రైస్తవ మతానికి మొత్తానికి కూడా మరొకసారి అందరూ ఒకే ఏకాభిప్రాయం మీద ముందుకు నడవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఆ పైన పరలోకంలో ఉన్న తండ్రి యొక్క మరి కృతజ్ఞతలు, మరి ఆయనకి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అప్పుడే ఆయన కారుణ్యం అనేది, కటాక్షాలు అనేవి మనందరి మీద కూడా పడతాయి. లేనిచో మరి బైబిల్ బోధనలకు విరుద్ధంగా ప్రవర్తించడమే కాకుండా బైబిల్ బోధనలను తిరస్కరించినట్లు అవును. ప్రియ క్రైస్తవ సోదరులారా, నేను చెప్పినటువంటి ఈ మాటలను లక్ష్య పెట్టి మరి మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటారని, కేవలం బైబిల్ గ్రంథ బోధనలకు అనుగుణంగా మీ జీవితాలను గడుపుతారని ఆశిస్తూ.